తండ్రి చక్కదిద్దుకొని మీకు మహిమకరముగా తండ్రి మిమ్మల్ని తండ్రి సంతోషపెట్టే వారిగా మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మా నాయన మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభు. పాటలు పాడిన ప్రతి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఇంకా చలంగా బలంగా మీ మాటలను మీ వాక్యమును మీ సన్నిధిలో ఆస్వాదిస్తే వారిగా మీ బిడ్డలను తండ్రి బలపరచమని ప్రార్థిస్తున్నాము నాయన. సహాయం అందించండి దేవా, బలపరచండి ప్రభువా. ఆ ప్రకారము తండ్రి మా నాయన మేము వాక్యము తండ్రి మేము మంచి మాటలను తండ్రి మేము వినుటకుంటుండగా మీ దాసుని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ సంవత్సరంలో మొదటి ఆరాధనలోనికి మీ దాసుడు తండ్రి మీ వాక్యమును తండ్రి చక్కగా అందిస్తుండగా బలమైన మీ మాటలను తండ్రి మీ దాసుని ద్వారాతో ఉంచి మేము జాగ్రత్తగా వినుటకు మీ సహాయమును అందిస్తూ మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాము నాయన. మీ దాసుని జ్ఞాపకం చేసుకొని చక్కగా మంచి మాటలను తండ్రి మా కోసం బంధు అయా మంచి మాటలను తండ్రి బోధించుటకు మంచి జ్ఞానమును శక్తిని ఆయన మీ దాసునికి పరీక్షించి మీ దాసుని ద్వారా తండ్రి మేము వింటూ మాటలను కూడా మేము మీరు ఆశీర్వదించి బలపరచమని తండ్రి మేము ఆశిస్తుండగా మీకు తండ్రి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ ప్రతి లేని వేడుకుంటున్నాము తండ్రి. వచ్చాము. దాసుని ద్వారా
Hello praise the Lord. Hello hello praise the Lord. Hello hello praise the Lord. ఇది ఈ దినం ఈ సంవత్సరంలో దేవుని క్రీస్తు వారిని ఆరాధించడానికి, ఆయన నామ సంకీర్తన చేయడానికి దేవుడు మనకి ఇచ్చిన కృపను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. రండి, దేవుని లేఖన భాగం నుండి కొన్ని వచనాలను ధ్యానం చేసి ఈ దినము మనం ప్రభుని ఆరాధన చేద్దాం. మొదటగా దేవుని లేఖన భాగం నుండి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట పన్నెండవ వచనాన్ని చేద్దాం.
ఆ, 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 వాటి దుష్క్రియలు చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి, నేను బ్రతుకున్నట్లు మీ మాట చొప్పున నన్ను ఆదుకొను. దేవుడి లేఖన భాగం దీవించుగాక. ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. ప్రార్థన. మహోన్నతుడు అయిన మా తండ్రి, కృపగల మా ప్రభువా, రక్షణకు మా నీతికి కారణభూతుడు అయిన మా స్తోత్రాలు. అల్పుల అయోగ్యులమైన మమ్మల్ని ప్రేమించి మా జీవితాల్లో మరొక నూతన సంవత్సరాన్ని మీరు మాకు అనుగ్రహించి ఈ సంవత్సరం మీ కొరకు ఫలించి కాకుండా మీ కొరకు జీవించినట్లుగా తండ్రి మీ ఆశను తండ్రి మేము నెరవేర్చినట్లుగా భూమి మీద వాక్యానుసారమైన జీవితం కలిగి జీవించడానికి ఈ దినం మీ వాక్యంతో మీరు మాతో మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాం. చదవబడిన లేఖన భాగం మా హృదయాలకు మా ఆత్మకు అర్థమయ్యే రీతిలో మీ సన్నిధి సమాధానం మా మధ్య ఉంచి మీ సహాయంతో మాకు బోధిస్తూ రమ్మని మీ సహాయాన్ని కోరుతూ మమ్మల్ని తగ్గించుకొనుచు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చేరువచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి కీర్తనల నూట పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనమును చదువుకొని ముందుకు వెళ్తే, నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోబరుచుకొని ఉన్నాను, అది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము. సో కాబట్టి నూతన సంవత్సరంలో మనము ఆ, దేవునికి ఇష్టమైన రీతిలో ఎలాగ బ్రతకాలి అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు మనకి ఇస్తున్నటువంటి తలంపు ఏంటంటే, ఆయన శాసనాలు కట్టడలు మన హృదయంలో మనం ఏం చేయాలట, లోబరుచుకొని ఉండాలి అని అన్నారు. అంటే చాలా వరకు దీని ఉద్దేశం ఏంటంటే, చాలామంది వాక్యం వింటారు కానీ వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడరు. సో అందుకనే భక్తుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ కీర్తనకారుడి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నీ కట్టడలను నా హృదయంలో నేను లోబరుచుకొని, అంటే నా హృదయంలో వాటిని ఉంచుకొని వాటి ప్రకారంగా నేను జీవిస్తాను. ఇదే ఏమంటున్నాడు కింద, ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయం. అంటే మరణం వరకు ఇక ఈ నియమము, ఏ నియమము, నీ మాటలు నా హృదయంలో పెట్టుకొని నేను జీవిస్తాను అంటున్నటువంటి ఈ ప్రమాణం అట ఎప్పటి వరకు అట ఇది నిత్యము, అంటే మరణానికి పోయేంత వరకు కూడా మరి తన వాక్యమును తన హృదయంలో ఉంచుకుంటానని ఇక్కడ మరి భక్తుడు తెలియజేస్తున్నాడు. మరి మన జీవితంలో మనం ఏం చేయాలి? అందుకనే మొదట ఆరాధన కోసం ఒక రెండు వచనాలు మనం ధ్యానం చేసి తర్వాత కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. లూకా సువార్త లూకా సువార్త పదమూడవ అధ్యాయము, లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఆరవ వచనంలో కొన్ని మాటలు మనం చదువుకొని ఆరాధనకి తర్వాత మనం పాఠ్యభాగంలోకి వెళ్దాం. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు కనుక అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్లు పళ్ళు వెతక వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు, దీన్ని నరికివేయమని, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనేమో, అది ఫలించినా సరే, లేని ఎడల నరికి వేయమని అతనితో చెప్పాను. ప్రియదేవుని బిడ్డలారా, ఆరాధనలో కొన్ని ఆలోచనలు మనం తలంపులను తెలుసుకుని తర్వాత మనము మెయిన్ మెసేజ్కి వెళ్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ గత మరి న్యూ ఇయర్ రోజు కూడా మనం చెప్పుకున్నాం. వాస్తవానికి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉండదగినది కాదు కదా. అంజూరపు చెట్లు ఎలా ఉంటాయంటే అక్కడ రాయబడింది కదా, ఏమని? ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండని అని రాయబడింది. అంటే వాస్తవానికి ద్రాక్ష తోటల మధ్య అంజూరపు చెట్టు నాటబడింది అంటే అసలు అది ఆ ప్రదేశంలో ఉండదగినది కాదు. కానీ అయినా దాన్ని అక్కడ యజమానుడు మరి పెంచాడు అంటే, పోషించాడు అంటే యజమానుడి యొక్క కృప మనకు అక్కడ కనబడుతూ ఉంది. వాస్తవానికి ఇది చెట్లను పోల్చినటువంటి సందర్భం అయినప్పటికీ ఇది మన ఆధ్యాత్మికమైన జీవితాన్ని కూడా పోలుస్తూ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ద్రాక్ష తోట దేనికి గుర్తు అంటే సంఘానికి గుర్తుగా కనబడుతూ ఉంది. అంజూరపు చెట్టు ఏంటంటే సంఘంలో నాటబడిన ఒక విశ్వాసిని చూపిస్తూ ఉంది. అక్కడ మనం చూస్తే సంఘములో ద్రాక్ష తోట మరి పెరిగినట్టుగా లేకపోతే ఫలించినట్టుగా కనబడుతుంది. ఫలించినది ఏంటి చెప్పండి అక్కడ? అంజూరపు చెట్టు. సో సంఘంలో కూడా సంఘం అంతా కూడా మరి వాక్యంతో నిండబడి, బోధనలతో నిండబడి, సహవాసంతో నిండబడుతున్నప్పటికీ మరి ఆ చెట్టు ఫలించనే ఫలించలేదు. ఇది ఎలాగుందంటే మా వాస్తవానికి మనం కూడా ఆలోచన చేస్తే ఎలా ఉంటుందంటే, సంఘంలో అంటే ఒక దేవుని సంఘంలో ఒక మందిరంలో మనం చూస్తే నిరంతరము ఎక్కువగా వాక్యం వినబడుతున్నప్పటికీ మనిషి మారలేదంటే అర్థం ఏంటి? ఆ ఫలింపు లేదు. అంటే హృదయం అనేది ఏమైపోయింది? అది బాగా లేదు. ఇక్కడ కూడా మనం కీర్తనకారు దగ్గర కూడా చూస్తున్నాం కదా, ఏమనట? నీ కట్టడలను నా హృదయంలో నేను లోప నా హృదయంలో ఉంచుకున్నాను అంటున్నాడు. నా హృదయంలో పెట్టుకున్నాను కాబట్టి తుద వరకు నేను ఈ నియమాన్ని తొలగిపోను. సో అందుకే భక్తులందరి పేర్లు బైబిల్లో రాయబడి ఉంటాయి. మరి ఈనాడు మన పరిస్థితి ఏంటంటే, మరి ఎన్నో వాక్యాలు మనకు వినపడుతున్నా, ఎంతో దేవునితో సహవాసం చేస్తూ ఉన్నా, అనేక విధాలుగా దేవుని సువార్త మనకు వినబడుతూ ఉన్నప్పటికీ మనలో ఏం లేదు చెప్పండి? ఫలింపు లేదు. సో అందుకనే ఈ ఈ యొక్క వృత్తాంతం మనం చూసినప్పుడు దేవుడు ఆ అంజూరపు చెట్టును చూసినప్పుడు అంటూ ఉన్నాడు ఏమనంటే, ఇది ఫలించడం లేదు కదా, ఏం చేయమన్నాడు?
దీనిని నరికివేయుము అని అంటున్నాడు. ఎందుకని? ఎందుకనంటే కింద వచనంలో దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవును. అంటే వాస్తవానికి మనం ఫలించకపోతే, లేకపోతే మనం దేవునికి ఉపయోగపడకపోతే ఏదో ఒక రోజు మనం కూడా ఏం చేయబడాలా? తొలగించబడాలా కదా, తొలగించబడాలి. అయితే యజమానుడు ఏమంటున్నాడు? అయితే వాడు అయ్యా ఈ సంవత్సరం కూడా దాన్ని ఉండనిమ్ము అంటున్నాడు. ఎందుకనంటే అక్కడ అంటాడు చూడు, నేను దాని చుట్టూ తవ్వి ఎరువు వేయమటుకు ఈ సంవత్సరం కూడా ఉండటం. అంటే యజమానుడు ఇది వరకు చెట్టుకి ఏం చేశాడు? ఆల్రెడీ దానికి పాదు తవ్వాడు, దానికి ఎరువులు వేశాడు, దానికి నీళ్ళు ఇచ్చాడు. ఒక మాట చెప్పాలంటే యజమానుడు దానికోసం కష్టపడినప్పటికీ అదేం చేయలేదు, ఫలించలేదు. సో కాబట్టి దేవుడు ఏమనుకుంటున్నాడంటే మరొకసారి నేను దీనికోసం ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే మరలా నేను దాని చుట్టూ తవ్వి ఎరువు వేసి నీళ్లు పోసి దానికి శ్రద్ధ చూపుతాను. అయినప్పటికీ అది ఫలించకపోతే ఏం చేస్తారట? పెరికి వేస్తారు. మరి మనం ఒకటో తారీఖు చెప్పుకున్నాం కదా, ఏమని? ఆయన మన జీవితాలని బాగా లెక్కగట్టేవాడు, మన జీవితాన్ని మొత్తం ఆయన బాగా చూసేవాడు, పరిశీలించేవాడు. మరి అంతగా పరిశీలించి అంతగా ఆయన మన జీవితాన్ని చూసినప్పుడు మనలో ఏ మంచి కూడా లేదు. అయినా మనకి ఎందుకు ఉండిచ్చాడంటే ఒకటే ఒకటి, ఈ సంవత్సరం అయినా దేవునికి ఇష్టంగా మనము బ్రతుకుతామని, ఆయనకు మరి ఆయన మనం చూసినప్పుడు ఫలించే జీవితాన్ని మనం కలిగి ఉంటామని చెప్పి దేవుడు ఎంతగానో ఆశపడుతూ వచ్చాడు. కాబట్టి ఇంకా ఈ సంవత్సరం కూడా నన్ను ఈ రెండు వేల ఇరవై ఆరులో నీవు నన్ను ఉంచావంటే నేను ఇంకా నాలో మార్చుకోవాల్సినవి, లేకపోతే నేను ఇంకా నీ కొరకు పనిచేయవలసినవి ఏవో ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయకపోయినా దేవుడే మన గురించి ఆలోచన చేసి మరి మన పక్షాన దేవుడు ఉన్నాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు దాటుకొని రెండు వేల ఇరవై ఐదులోకి మనము వచ్చాము. సో కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఎలా ఉండాలి, ఎలా నిర్ణయాలు తీసుకోవాలి అని మనం ఆలోచన చేసినప్పుడు ఒక కొన్ని వచనాలని మనం చదువుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఈ నూతన సంవత్సరంలో మన జీవితంలో మనం తీసుకోవాల్సినటువంటి బలమైన నిర్ణయాలు ఏమిటి అనే ఆలోచన మనం చూసినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుండి మనం చూసినట్లయితే, ఆ ఆ మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి అని రాయ. ఇంకా ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నట్టుకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలుగబో బహుమానము యందు దృష్టి ఉంది. సో కాబట్టి మోషే ఒక ఒక స్థిరమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఏమనంట చెప్పండి, ఏమని నిర్ణయించుకున్నాడట? దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలే, కానీ అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మంచిది. ఇది ఆయన నిర్ణయం అనమాట. అందుకే మోషేని మనం చూస్తే, మోషే యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు మోషే మోషే యొక్క తల్లి అంటే పెంపుడు తల్లి మోషే దగ్గరికి వచ్చి ఆ ఐగుప్తు సింహాసనం మీద అక్కడ కూర్చోబెట్టి ఫరో ఫరో ముందు కూర్చోబెట్టి అడుగుతుంది, నీవు నా కుమారుడు అని ఒక మాట చెప్తే ఈ ఐగుప్తులో ఉన్నటువంటివన్నీ నీకు నేను నీకు ఇచ్చేస్తానంటాడు. ఏ దానికి బదులుగా ఏం చెప్పాలి మోషే? నేను నీ కుమారుడని ఒక మాట చెప్తే చాలు, అక్కడ ఉన్నటువంటి ఒక మాట చెప్పాలంటే ఫరో తర్వాత రాజు కూడా మోషే అయ్యేవాడు. కానీ మోషే ఏం చేశాడంట, ఏమన్నాడు? అల్పకాల పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అన్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనం కూడా ఒకవేళ పరలోకంలో దేవుని సంతోషపెట్టాలి, మరణం తర్వాత నేను తిరిగి లేయాలి, దేవునితో నిత్యము సదాకాలం ఉండాలి అంటే ఏ నిర్ణయం తీసుకోవాలంటే లోక సంబంధమైనటువంటి ఆశలన్నింటినీ మనం ఏం చేయాలా? ప్రేమించు తప్పులేదు. అంటే లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, పద్ధతులు, తలంపులు ఇవి ఉన్నా పర్లేదు, కానీ అవి దేనికంటే ఎక్కువగా దేనికంటే ఎక్కువ ఉండకూడదు? దేవుని విషయమైనటువంటి పనుల కంటే ఎక్కువగా ఉండదు. కొన్ని సొంత కార్యాలు ఉంటాయి, చూసుకోవచ్చు, కానీ దేవుని కార్యాన్ని నిర్లక్ష్యం చేసి మన సొంత కార్యం చేసుకుంటే అది నేరం అవుతుంది కదా. ఒకవేళ మనకి ఏవైనా పనులు ఉండొచ్చు, కానీ దేవుని పనులను విడిచిపెట్టి మన పనులు చేసుకోవడం నేరం. సో కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మోషే వలె మనం నిర్ణయం తీసుకోవాలనుకుంటే దేవుని పని కంటే దేనిని కూడా మనం ఎక్కువగా ప్రేమించకూడదు. అక్కడ అన్నాడు కదా ఏమని, అల్పకాల సుఖభోగములు అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అన్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఒక స్థిరమైన నిర్ణయాన్ని నీవు తీసుకోవాలనుకున్నప్పుడు మోషేని మనం ఆలోచన చేస్తే మోషే చెప్తున్నాడు, లోక సంబంధమైన సుఖాలు అనుభవించడం కంటే దేవుని ఇంటిలో దేవుని ప్రజలతో ఉండటము. ఒకవేళ దేవుని ఇంటిలో అంటే ఒకవేళ దేవుని పనులు లేవనుకోండి, మందిరం లేదనుకోండి, ప్రార్థన లేదనుకోండి, మన పనులు మనము నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఒకవేళ దేవుని పని ఉన్నప్పుడు దేవుని పనిని పక్కన పెట్టి మన పనికి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చినాం అనుకోండి, అది స్థిరమైన నిర్ణయము కాదు. అప్పుడు మన జీవితంలో ఏమి మార్పులు అనేవి ఏమి కూడా ఉండవు. అంటే వాళ్ళు అంటారు కదా, రెండు వేల ఇరవై ఐదులో ఎట్లా ఉన్నాం ఇప్పుడు కూడా అలానే ఉంటాం, మార్పులు ఏముండవు. ఒకవేళ అలాగే మనం ఉంటూ ఉన్నాం అనుకో, ఏదో ఒక సంవత్సరం మనకి ఇవ్వబడినటువంటి సమయం ముగించబడిన తర్వాత దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పెరిగి వేస్తాడు. మన కాలములు ముగించిన తర్వాత కంపల్సరీగా దేవుడు మనల్ని ఈ లోకం నుండి నెట్టి వేస్తాడు. మరి అప్పుడు మన తీర్పులోనికి వెళ్తాం. కాబట్టి మరి మనకు చక్కటి దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు వాటిని ఉపయోగించుకోవాలని దేవుని వాక్యం మనకు తెలుస్తుంది. అలాగే మనం చూస్తే యోబు గ్రంథము రెండో యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలను కూడా మనం చూసినట్లయితే, యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
మీరు చెప్పినది న్యాయమే, నేనేమాత్రం ఒప్పుకొనను, మరణం వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను, నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయం నన్ను నిందింపదు. అలాగే పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని కూడా చూస్తే యోబు గ్రంథము ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరతును అంటున్నాడు. ఇక్కడ కూడా మనం చూస్తే రెండోది మన జీవితంలో మనం తీసుకోవాల్సినటువంటి నూతన సంవత్సరం స్థిరమైన నిర్ణయం ఏంటంటే యోబు లాంటి నిర్ణయాలు మనం ఏమి యోబు ఏం తీసుకున్నాడు? వాస్తవానికి యోబు పాపం చేస్తే రోగం వచ్చింది కాదు, యోబు దేవునికి విరుద్ధంగా బ్రతికితే వచ్చిన రోగము కాదు. వాస్తవానికి యోబు దేవుణ్ణి ప్రశ్నించవచ్చు కదా. కాబట్టి ఏం చేస్తాం? దేవుణ్ణి మనం తప్పు చేయకుండా ఎవరన్నా మనం ఏదన్నా అంటే మనం ఏం చేస్తాం? అన్న నేను ఇది చేయలేదు కాబట్టి వాడు నన్ను అంటా ఉంటే నేను ఎట్లాగా ఊరుకుంటాను, నేను ఎలా మౌనంగా ఉంటాను? వాస్తవానికి దేవుడు కూడా యోబు విషయంలో అపవాదితో కలుగు చేసుకొని ఆ దేవుడే అపవాదిని యోబుకి యోబు జీవితంలోనికి ప్రవేశపెట్టాడు. మరి యోబు జీవితం చక్కగా దేవుడికి ఇష్టమైన రీతిగా ఉంది. అందుకే యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో అంటాడు కదా, ఏమని? అతడు ఎలాంటి వాడు అంటే ఊజు దేశమందు, ఎక్కడ ఊజు దేశమందు యోబు అనే ఒక మనుషుడు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అంటాడు. యోబు ఎలాంటి వాడట? న్యాయవంతుడు, యథార్థవంతుడు, పాపమును విసర్జించిన వాడు. చూడండి, దేవుడు ఒక మనిషిని చూసినప్పుడు మనిషిలో కనిపించినటువంటిది ఏంటంటే న్యాయము, యథార్థత. మరి యోబు గురించి ప్రత్యేకంగా దేవుడు గ్రంథంలో రాయించాడంటే మరి యోబు జీవితంలో నిమిషం నిమిషం కూడా ఎంత క్షుణ్ణంగా దేవుడు ఆలోచన చేసి ఉంటాడు కదా, చాలా ఆలోచన చేసి ఉంటాడు. అంటే యోబు ఎంత పవిత్రంగా బతికాడు. మరి అలాంటి వాడి జీవితంలో మరి ఈ శోధన వచ్చినప్పుడు తన భార్య తన దగ్గరికి వచ్చి అంటది, అయ్యా ఈ శ్రమ అనుభవించడం కంటే నీవు చనిపోతే మేలు అంట. తర్వాత యోబు యొక్క ముగ్గురు స్నేహితులు కూడా యోబు దగ్గరికి వచ్చి యోబుతోనే ఉండి ఏడు దినాలు వాళ్ళతో ఉండి యోబుతో అంటారు, అరే నువ్వు ఏదో చేసి ఉంటావు కాబట్టి నీకు ఈ శిక్ష వచ్చింది, సో కాబట్టి దేవుణ్ణి ఏదో ఒకటి అంటావు, పాపం చేసి ఉంటావు కాబట్టి దేవుణ్ణి దూషించి నువ్వు మరణము కమ్మన్నప్పుడు అప్పుడు యోబు అంటున్న మాట ఏంటంటే, మొదట పది ఇక్కడ ఇరవై ఏడో అధ్యాయం ఐదో వచనం అంటాడు కదా, ఏమనంటే మీరు చెప్పినది న్యాయమే, నేను ఎంత మాత్రము ఒప్పుకొననే ఒప్పుకొనను, మరణం వరకు నేను ఎంత మాత్రము యథార్థతను విడువను, ఆ విడువను, నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయం నన్ను నిందింపదు అన్నాడు. అలాగే పదిహేను వచనంలో ఏమన్నాడు? ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకుందాను. అందుకే బైబిల్లో యోబు గ్రంథంలో ఒక మాట రాయబడ్డది ఏమనంటే, నీ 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 భక్తి నీకు ధైర్యం పుట్టించదా అని ఉంటుంది. ఏమంటుందట? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా. మనల్ని కూడా లోకంలో కొన్ని సామెతలు వేస్తూ ఉంటారు. ఏమనంటే నిప్పును పట్టుకుంటే కాలకుంటేనేమో పాపం చేయనట్టు, కాలితేనేమో లోకాచారాలు. కానీ వాస్తవానికి బైబిల్లో అంటది నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదు. దావి ఇక్కడ యోబు కూడా యోబు కూడా ఇక్కడ ఆలోచన చేస్తుంది ఏంటంటే, నేను చనిపోతే ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను కదా, ఆయన నాకు ఇచ్చాడు కాబట్టి, ఆయన తీసుకున్నాడు కాబట్టి ఇక నేను నిందించడానికి దేవుడికి ఏ అవకాశము లేదు అనేటువంటి ఒక స్థిరమైన నిర్ణయాన్ని మరి యోబులో మనం చూస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో మనం కూడా మన నీతిని గట్టిగా, మన విశ్వాసతను గట్టిగా పట్టుకొని మన మరణం వరకు ఏం చేయాలా, ఆయన ఏమాత్రం కూడా విడవకూడదు. ఈరోజు దేవుని చాలా మందిని చూస్తే ఒకప్పుడు దేవుని సేవ కోసం బలంగా అంటే చిన్న వయసే, నాకంటే చాలా చిన్న వయసు, కుర్రపిల్లలు అనమాట. ఆ సువార్తల కోసం వెళ్ళేవాళ్ళు, దేవుని పని కోసం వెళ్ళేవాళ్ళు. ఈరోజు మందు తాగితే ఫోటోలు స్టేటస్ పెట్టుకుంటున్నారు. ఈరోజు నా యొక్క మూడ్ అంటారు, అంటే ఈరోజు నేను ఇలా ఎంజాయ్ చేస్తున్నాను, ఈరోజు నేను మందు బాటిల్ పెట్టుకొని చూస్తాను. ఎంత దౌర్భాగ్యం కదా చూడండి. కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన జీవితంలో కొన్ని జరిగే పరిణామాలను బట్టి మన భక్తి విడిపోతూ ఉంటాం. కానీ భక్తుడైన యోబు విషయం చూస్తే ఆయన చనిపోయినను దేవుడు నన్ను చంపేసినను మరణం వరకు నా విశ్వాసం యథార్థతను నా ప్రవర్తనను నేను గట్టిగా పట్టుకుంటా అన్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే నిందలు, అవమానాలు, పరిస్థితులు, ఏదైనా వ్యతిరేకతలు మన మీదకి వచ్చినా కానీ మనం వాటి నుండి తొలగిపోకూడదు. సో యోబు తర్వాత తను కోల్పోయిన దానికంటే డబల్ రేట్లో అన్నిటినీ సమకూర్చాడు దేవుడు. సో కాబట్టి మనం కూడా ఆ నిర్ణయాన్ని మనం తీసుకుంటే తర్వాత దేవుడు మనం మనల్ని ఉన్నతంగా హెచ్చిస్తాడు అనడానికి ఇది ఒక స్థిరమైన నిర్ణయంగా మనం చూడవచ్చు. మళ్ళా ఇంకొకటి మనం చూస్తే ఇంకొకటి మనం చూస్తే చివరిగా మనం ఒకటి చూసుకుందాం. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం పదిహేడవ వచనము. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. మేము సేవించుతున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలియజేస్తున్నాము. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోల్ని వారి విషయంలో ఆయన ఆయన ముఖం వికారముగాను ఇక్కడ మనకు కూడా తెలుసు. మరి అక్కడ మనం చూస్తే రాజు ఏం చేస్తున్నాడంటే మరి ఒక ప్రతిమను చేయించి దీనికి మొక్కమని ఆ ఊరంతా శాసనాన్ని పలికించినప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏం చేశారట? మొక్కలేదట. ఏమంటున్నారు దానికి ప్రతిజ్ఞగా? మేము సేవించుతున్న దేవుడు వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి కూడా మమ్మల్ని రక్షించగలడు అని మరి అక్కడ బదులిచ్చినట్టుగా మనం చూస్తాం. చూడండి, నిజంగా కదా, ఒక అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోలు వేసినప్పుడు అక్కడ ముగ్గురు వేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల వాళ్ళు ఏం చేస్తున్నారు చూసినప్పుడు అక్కడ వాళ్ళు అంటారు, రాజుగారు మనం అగ్నిగుండంలో వేసింది ఎంతమందిని? ముగ్గురిని వేసాం, కానీ అక్కడ ఎంతమంది కనపడుతున్నారు? నలుగురు కనపడుతున్నారంట. మరి నాలుగో వారు ఎవరు? మన దేవుడైనా యేసుక్రీస్తు వారు. సో కాబట్టి ఇక్కడ షద్రకు మేషాకులు అబేద్నెగోలు తమ విశ్వాసతని శ్రమల్లో కూడా విడిచిపెట్టిన వారు కాదు. సో కాబట్టి మనం కూడా ఈ నూతన సంవత్సరంలో మరి భక్తులు ఇంకా చాలా ఉన్నాయి. భక్తులు చాలా స్థిరమైన శ్రేష్టమైన నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి వారి జీవితాల గ్రంథంలో లిఖించబడ్డాయి. మనం కూడా గ్రంథంలో అవసరం లేదు కానివ్వండి, ఈ భూమి మీద మనం కూడా ఒక శ్రేష్టమైన నిర్ణయాలు తీసుకుంటే దేవుడు ఖచ్చితంగా భక్తులకు చేసిన మేలు ఆశీర్వాదాలు మనకు కూడా ఈ నూతన సంవత్సరం ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. దీనికి నిదర్శనం ఏంటంటే ఇజ్రాయేల్. ఇజ్రాయేల్కి దేవుడు ఏం చేయమని ఆజ్ఞాపించాడు? వాళ్ళు ఏమైనా కొండకి కొండకి వెళ్ళి కొండను కట్టెలు తీసుకుని రమ్మని దేవుడు ఏమైనా చెప్పాడా? లేదు. లేకుంటే వారు ఒక పెద్ద మందిరాన్ని కట్టమని వారికి ఏమైనా పెట్టాడు? వాళ్ళు మోయదగినవి ఏది కూడా ఆయన వాళ్ళ వాళ్ళ మీద దేవుడు కట్టలే. వాళ్ళు చేయవలసింది ఏంటంటే దేవుడు ఏం చెప్తే దాని ప్రకారంగా వాళ్ళు ముందుకు వెళ్ళడమే. దాంట్లో ఖర్చు ఏముండదు, బాధ ఏమి ఉండదు. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆ ఆ ఒక్క చిన్న విషయంలో వాళ్ళు ఏం చేశారు? తప్పిపోయారు. దేవుడు చెప్పినది ఆ దేవుడు చేస్తున్న మేలన్నీ అనుభవిస్తూ మాటి మాటికి ఊరికూరికే వాళ్ళు పడిపోతా ఉన్నారు. అందుకే ఆరు లక్షల కాళ్ళు, మొత్తం వాస్తవానికి ఇరవై లక్షల కాలు బలం అంట. అంటే ఇరవై లక్షల మంది మరి బయలుదేరారు ఐగుప్తు నుండి. కానానికి వెళ్ళింది ఎంతమంది? ఇద్దరే. సో కాబట్టి ఈ మనం ఆలోచన చేయాలి, దేవుడు చెప్పిన నిర్ణయాలు కనుక మనం పాటిస్తే ఎలా ఉంటుంది, పాటించకపోతే ఏమైపోతామనే విషయం కూడా మనం ఆలోచించినప్పుడు ఒక స్థిరమైన నిర్ణయాలు మనం తీసుకోవాలి. లేకపోతే ఈ స్థిరమైన నిర్ణయాలు తీసుకోకపోతే మనం ఏమైపోతాం? ఫెయిల్ అయిపోతాం కదా. కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఏదైనా ఒక ఇల్లు కట్టడానికి కానీ, ఒక బండి కొనడానికి కానీ ఒక ప్లానింగ్ వేసుకుంటాం కదా. ఇంత డబ్బులు కావాలి, ఇంత చేయాలి, ఇట్లా చేయాలని. అట్లా కాకుండా ఎట్లా పడితే అట్లా మనం స్టార్ట్ చేసినాం అనుకో ఏమవుతాం? ఇబ్బంది పడతాం. సో అలానే ఈ నూతన సంవత్సరం కూడా భక్తులు తీసుకున్న ఈ శ్రేష్టమైన నిర్ణయాలు మనం కూడా మన జీవితాల్లో తీసుకున్నట్లయితే మనం కూడా ఆశీర్వదించబడటానికి, దేవుడు చెప్పినట్టుగా మనం జీవించడానికి మన జీవితంలో ఎంతగానో ఈ వాక్యం తోడ్పడుతుంది కనుక ఈ మాటలు దేవుడు మన ఆత్మరక్షణార్థమై దీవించుగాక. తలలో ఉంచి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడు అయిన మా తండ్రి, కృపగల మా ప్రభువా, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ భక్తులు తీసుకున్న స్థిరమైన నిర్ణయాలు తండ్రి నేడు మా జీవితాల్లో మేము తీసుకున్నట్లుగా మా హృదయాన్ని మలచండి. వాక్యం ద్వారా మమ్మల్ని తర్ఫీదు చేయండి ప్రభా. మోషే అలాగే పౌలు, యెహోషువ, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు తండ్రి ఎలాగైతే ఒక మంచి నిర్ణయాలు తీసుకొని తండ్రి మీ కొరకు జీవించారో తండ్రి మేము కూడా అలాంటి నిర్ణయాలు ఈ నూతన సంవత్సరంలో తీసుకొని మేము ఫలించే వారిగా ఉండటానికి కృప చూపండి. ఫలించకపోతే మీరు ఒకరోజు ఖచ్చితంగా మమ్మల్ని తీసివేస్తారు. నాలో ఫలించిన ప్రతి తీగను పెరికివేసి అగ్నిలో వేయండి అని చెప్పారు. కాబట్టి చెట్టు వేరున గొడ్డలు పెట్టబడి ఉన్నది. కాబట్టి మేము ఆ నూతన సంవత్సరంలోకి ప్రవేశించడానికి ముందర ఆ గొడ్డల్ని దాటుకుని వచ్చినామని మేము ఆశిస్తూ విశ్వసిస్తున్నాం ప్రభా. ఈ సంవత్సరంలో నీ కొరకు ఫలించే బిడ్డలుగా మేము ఉంటే కృపను అనుగ్రహిస్తున్నామని, విన్న వాక్యం నిష్ప్రయోజనం కాకుండా మా ఆత్మలో ఫలించినట్లుగా ముద్ర వేయమని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. రొట్టె కొరకై మనము దేవుని గ్రంథంలో నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక.